హాయ్ అండి, welcome to Annapurni talks. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అలానే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మంచి స్వీట్తో మీ ముందుకు వచ్చేసాను, జీరా రైస్ అలానే Makhana kheer. ఇప్పుడు దానికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో జీరా రైస్ ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను. జీరా రైస్ అంటే మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, చిట్టుముత్యాలు అంటారు, జీరా రైస్ అంటారు, అవి అన్నమాట. అవి చిన్న గ్లాసు వేసుకొని ఒక్కసారి కడుక్కొని నానపెట్టుకున్నాను అనమాట. ఇవి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని నేను half litre full cream milk వేస్తున్నాను. ఇదంతా కూడా వాటర్ వేయకుండానే ఓన్లీ మిల్క్ తోటే చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేస్తే ఇవి బాయిల్ అవుతూ ఉంటాయి. మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఏవైతే మనం రైస్ నానపెట్టుకున్నామో ఆ రైస్ని అదే వాటర్తో పాటు మొత్తం మిక్సీలో వేసుకొని ఇప్పుడు ఇలా మొత్తం వాటర్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని యాలకులు ఒక 3 వేసుకున్నాను, మంచి ఫ్లేవర్ వస్తాయి. ఆల్రెడీ రైస్లోనే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఈ యాలకులు కూడా ఇట్లా గ్రైండ్ చేసేసుకొని ఇలా బరకగా మనకి రైస్ రవ్వ ఉంటుంది కదా, ఆ విధంగా ఇలాగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు Makhana తీసుకొని గీలో ఫ్రై చేసుకుందాం. కొంచెం గీ వేసుకొని ఈ Makhana ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వేసేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్లోగా ఫ్రై చేసుకోండి, సిమ్లో పెట్టుకొని, లేదంటే హైలో పెడితే ఇవి మాడి మొత్తం బొగ్గులు అయిపోతాయి. ఈలోపు బాయిల్ అవుతున్నాయండి మిల్క్. ఇప్పుడు మనం ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో రైస్ అవి మొత్తం కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇది చాలా చాలా మంచి ఫ్లేవర్గా ఉంటుందండి. మంచి ఆ రైస్ కూడా చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటాయి. ఆ రైస్తోనే మంచి టేస్ట్ ఉంటుందన్నమాట ఈ kheer. ఇలా మంచిగా ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు Makhana అయిపోయిందండి. చూపిస్తాను చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేలాగా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం చల్లారేంత వరకు. ఇప్పుడు kheerని ఒకసారి కలుపుకుందాము. ఇది ఉండలు కట్టకుండా, ఎందుకంటే రైస్ని గ్రైండ్ చేసి వేసాం కాబట్టి ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని Makhana ఫ్రై చేసుకున్నాం కదా, అవి చల్లారినాయి. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకొని వీటిని కచ్చా పచ్చాగా మ్యాష్ చేసుకోవాలి. ఇలాగ పప్పు గుత్తి తీసుకున్నాను నేను. ఇలా మొత్తం కూడా మ్యాష్ చేసుకోవాలి. మిక్సీలో వేస్తే మొత్తం పౌడర్ లాగా అయిపోతుంది, అందుకని మిక్సీలో వేయకుండా ఇలాగా జస్ట్ క్రష్ చేస్తే సరిపోతుందన్నమాట. మంచి మంచి వీడియోస్ అన్నీ నేను చేసి మా ఛానల్లో పెట్టానండి, తప్పకుండా అవన్నీ కూడా ఒకసారి చూడండి. మీకు మంచి నచ్చే వీడియోస్ అన్నీ చేశాను, మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ కూడా చేశాను. అయిపోయిందండి. ఇప్పుడు ఏదైతే మన kheer ఉందో అది బాయిల్ అయ్యింది. దాంట్లో నేను జస్ట్ చిన్న కప్పు షుగర్ యాడ్ చేశాను. తర్వాత మనం మిల్క్ మేడ్ కూడా వేసుకోవాలి. ఒకసారి ఆ షుగర్ అంతా మెల్ట్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మిల్క్ మేడ్ యాడ్ చేస్తున్నా. ఇది కూడా ఒక చిన్న కప్పు తీసుకున్నాను, షుగర్ ఎక్కువ లేకుండా లైట్గా ఉండే విధంగా. ఇదంతా కూడా వేసుకొని మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలి. తిక్కుగా అయిపోతుందని ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం ఏదైతే Makhana మ్యాష్ చేసుకున్నామో అవి వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని, కొంచెం తిక్కుగా ఉంది కాబట్టి నేను కొంచెం మిల్క్ యాడ్ చేస్తాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం తిక్కుగానే ఉంటుందండి, లూజ్గా ఉండదు. ఇప్పుడు కొంచెం మిల్క్ యాడ్ చేస్తున్నాను. వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. కూల్గా తినొచ్చు, నార్మల్గా కూడా తినొచ్చు. ఈ పండక్కి స్పెషల్గా ఒకసారి ట్రై చేసి చూడండి. అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు మనము కొంచెం జీడిపప్పు అలానే కిస్మిస్ ఫ్రై చేసుకుందాము. కొంచెం గీ వేసుకొని కొంచెం జీడిపప్పు యాడ్ చేశాను, అలానే కిస్మిస్ కూడా వేసుకొని మంచిగా కిస్మిస్ అన్నీ కూడా ఇట్లా బెలూన్స్లాగా ఉబ్బేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకొని ఏదైతే మన kheer రెడీగా ఉందో దాని మీద వేసేసుకుని సర్వ్ చేసుకుంటే kheer రెడీ అయిపోతుందండి. అయిపోయింది. ఇలా వేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని బౌల్లో వేసుకొని తినేయటమే. బాయ్.